హలో అండి, నోరు చప్పగా అనిపించినప్పుడు ఇలా ఒకసారి మసాలా రైస్ చేసుకొని చూడండి, తినాలి అనిపించేలాగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక 3 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, అలాగే వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర కావాలి. ముందుగా ఒక కడాయి తీసుకుని ఆ కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం పోపు గింజలు వేసుకొని ఈ పోపు గింజలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఈ వేరుశనగ గుళ్ళు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని మనం బాగా టమాటాలు అనేవి మెత్తగా అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తాన్ని అయితే ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను గరం మసాలా పొడి, అలాగే ఒక పావు స్పూను పసుపు వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక అర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న అన్నాన్ని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుంటే రైస్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉండిద్ది. మీకు నోరు చప్పగా అనిపించినప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you.